Hi, hello, namaste, welcome to TeluguOne. This is Diveshri. Superstar Mahesh Babu ఒక సినిమాలో ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుద్దో ఆడే పండుగాడు అని ఒక డైలాగ్ చెప్తాడు. ఏ ముహూర్తాన మహేష్ ఆ డైలాగ్ చెప్పాడో కానీ ఇప్పుడు ఆ మాట అక్షర సత్యంగా నిలిచింది. తన నయా మూవీ గుంటూరు కారంతో ఎవరికీ సాధ్యం కాని ఒక రికార్డుని సృష్టించి తెలుగు చిత్ర పరిశ్రమకి తనెంత స్పెషల్ హీరోనో మరోసారి చాటి చెప్పాడు. హైదరాబాద్ నగరంలో ఉన్న ప్రముఖ మల్టీప్లెక్స్ థియేటర్ ప్రసాద్ ఐమాక్స్లో గుంటూరు కారంకి సంబంధించి ఫస్ట్ డే 41 షోలు పడనున్నాయి. ఈ విషయాన్ని థియేటర్ యాజమాన్యం అధికారికంగా ప్రకటించింది. దీంతో ఇండియన్ సినిమా హిస్టరీలో ప్రసాద్ ఐమాక్స్లో 41 షోస్ పడుతున్న మొట్టమొదటి చిత్రంగా గుంటూరు కారం నిలిచింది. ఇప్పటి వరకు RRR cinema 33 షోలతో అగ్రస్థానంలో ఉండగా గుంటూరు కారం ఆ రికార్డుని బద్దలు కొట్టింది. రజనీకాంత్ రోబో 2 అన్ని భాషల్లో కలిపి 32 షోలతో మూడో స్థానంలో ఉంది. ఇప్పుడు ఆ విషయంతో మహేష్ ఫ్యాన్స్ ఆనందానికి అవధులు లేవు. పైగా మహేష్ నుంచి సినిమా రావడం లేట్ అయినా కూడా మహేష్ రేంజ్ మాత్రం తగ్గదు అని అంటున్నారు. జనవరి 12న తెల్లవారుజామున 1 గంట నుంచే గుంటూరు కారం షోస్ పెద్ద ఎత్తున రెండు తెలుగు రాష్ట్రాల్లో పడనున్నాయి. ఆల్రెడీ థియేటర్స్ దగ్గర మహేష్ అభిమానుల హడావిడి మొదలైంది. పెద్ద ఎత్తున మహేష్ కటౌట్లని ఏర్పాటు చేస్తూ బాబు ల్యాండ్ అయ్యాడంటే అపోజిషన్ కి బ్యాండే అంటూ సందడి చేస్తున్నారు. superstar mahesh babu ఎప్పుడు వచ్చినా కూడా అంతవరకు తెలుగు చిత్ర పరిశ్రమలో ఉన్న రికార్డులన్నిటినీ ఒక మూలన పడేసేలా చేయడమే పనిగా పెట్టుకుంటాడు. ఇప్పుడు కూడా ఎప్పుడొచ్చామన్నది కాదన్నాయి, బుల్లెట్ దిగిందా లేదా అనే రీతిలో గుంటూరు కారంతో నయా రికార్డుని సృష్టించాడు.